హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తారేంటి తీయండి అని చెప్పేసి అపూర్వ శారద మేడలో తాళిని తీయమని చెప్పగానే ఇక అక్కడున్న విధవలందరూ కూడా శారద మేడలో తాళి తీయబోతూ ఉంటే అప్పుడే భూమి వచ్చి శారద తాళిని చేత్తో పట్టుకొని ఇక అక్కడున్న వాళ్ళందరినీ కూడా దూరంగా తోసేసి ఎమోషనల్ అయిపోతూ శారదని హగ్ చేసుకొని పక్కనే ఉన్న కుంకుమ తీసి శారద నుదుటి మీద పెట్టగానే ఇక భూమి అని చెప్పేసి అపూర్వ కోపంగా అరుస్తూ ఉంటే నువ్వు మనిషివా మృగానివా అని చెప్పేసి భూమి గట్టిగా అంటుంది. ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా భూమి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా నాన్న? ఒక పుణ్యస్త్రీ తాళిబొట్టును తీసేస్తూ ఉంటే మీరు వినోదం చూస్తూ ఆనందిస్తున్నారా అని చెప్పి భూమి శరత్చంద్రని నిలదీస్తూ ఉంటే నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలీదు, అనవసరంగా మధ్యలోకి రాకు, ఏంటి అలా చూస్తున్నారు, వచ్చి మెడలో తాళి తెంపండి అని చెప్పేసి అపూర్వ కోపంగా అంటూ ఉంటే అడుగు ముందుకేసారే అంటే గన నేనేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పేసి భూమి కూడా గట్టిగా అంటుంది. ఏంటి భూమి నాకే ఎదురు చెప్తున్నావా? సరే అయితే వాళ్ళకి ఎదురు చెప్తున్నావు కానీ నాకు ఎదురు చెప్పలేవు కదా. ఈ శారద అదృష్టం బాగున్నట్టుంది, ముత్తైదువు చేత్తోనే తన తాళి తెంపించుకోవాలి అని తనకి రాసి పెట్టినట్టుంది, అందుకే నేనే తన తాళిని తెంచేస్తాను అని చెప్పేసి ఇక అపూర్వ అయితే శారద మెడలో తాళి తెంచబోతూ ఉంటే ఇక భూమి అయితే అపూర్వ చెంప పగలగొట్టేస్తుంది. దాంతో శరత్చంద్ర భూమి అని చెప్పేసి గట్టిగా కోపంగా అరుస్తూ ఉంటే నాన్న అని చెప్పేసి భూమి కూడా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. తల్లి స్థానంలో ఉన్న మీ పిన్నిని నువ్వు కొడతావా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే ఎవరు నాన్న తల్లి? తల్లి అనే పదానికి అసలు అర్థం తెలుసా ఈవిడికి? తల్లి కావాలి అంటే ముందు ఆడదై ఉండాలి. నిజమైన ఆడదానికి ఉండే లక్షణం ఏంటో తెలుసా? సహనము, ఓర్పు, క్షమించే గుణము. అందుకే భూమి కూడా ఆడదై మనల్ని భరిస్తుంది నాన్న. అలాంటి లక్షణాలలో ఒక్కటైనా ఉన్నాయా ఈవిడికి? ఉంటే గన సాటి ఆడది అని కూడా చూడకుండా తన భర్త బతికుండగానే తన మెడలో తాళిని తెంచాలి అని చూస్తుందా అని చెప్పి భూమి అంటుంది. దాంతో మీరా అయితే భూమి నువ్వు అనవసరంగా ఈ విషయంలో తలదూరుస్తున్నావు, నిజానికి అపూర్వ వదిన నాకు న్యాయం చేస్తుంది, ఇన్నాళ్ళు ఈ శారద నాకు అన్యాయం చేసింది, నా కాపురంలో నిప్పులు పోసింది అని చెప్పేసి మీరా అంటూ ఉంటే ఎవరి కాపురంలో ఎవరు నిప్పులు పోశారు అత్తయ్య? కృష్ణప్రసాద్ మామయ్య చేతుల మీదుగా ముందు తాళి పడింది ఎవరి మెడలో? ఇంకా నువ్వు న్యాయ అన్యాయాల గురించి మాట్లాడుతున్నావా? అసలు ఎవరికి అన్యాయం జరిగింది? భూమాతలాగా ఇన్నేళ్ళుగా సహనం వహిస్తూ వస్తున్న శారద అత్తయ్య కదా అన్యాయం జరిగింది. ఆవిడే కనుక నాకు న్యాయం కావాలి, నా భర్త చేసుకున్న రెండో పెళ్లి చెల్లదు అని చెప్పి కోర్టు మెట్లు ఎక్కింటే ఎవరికి న్యాయం జరిగిండేది? ఆవిడకే కదా. మా ఆయన్ని అన్యాయంగా నిర్బంధించారు అని చెప్పి పోలీస్ స్టేషన్ మెట్లెక్కింటే అప్పుడు కూడా ఎవరికి న్యాయం జరిగిండేది? ఆవిడకే కదా. ఆవిడ ఈ రెండింటిలో ఏ ఒక్కటి చేసినా కూడా పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టు చుట్టూ తిరుగుతూ మన ఇంటి పరువుని పోగొట్టుకునే వాళ్ళము. కానీ తను అలా చెయ్యలేదు. తనకు జరిగిన అన్యాయాన్ని నిశ్శబ్దంగా వహిస్తూ మొగుడు వదిలేసిన ఆడది అని చెప్పేసి లోకం నిందిస్తూ ఉంటే అదే లోకం ముందు ఏడుస్తూ ఆ లోకం నిందే నిజం అనుకుంటుంది అని చెప్పి భయంతో ఎవ్వరికీ తెలియకుండా తనొక్కటే లోపలే ఏడుస్తూ ఉంది. నాన్న వద్దు నాన్న, ఆవిడ్ని విధవం చేసి మరింత పాపాన్ని మనం మూట కట్టుకోవద్దు. ఏ జన్మలో ఏ పాపం చేశామో ప్రేమించిన మా అమ్మతో మీరు కలకాలం జీవించలేకపోయారు. అదే మా అమ్మ ఈరోజు బ్రతికుంటే కన్నా ఇలాంటి ఘోరం జరగనిచ్చేదా నాన్న? నేనేం పాపం చేశానో కన్నతల్లికి దూరం అయిపోయి ఎక్కడెక్కడ పెరగాల్సి వచ్చింది. ఆ కన్న తల్లి స్పర్శకు కూడా నోచుకొని దురదృష్టవంతురాల్ని నేను అని చెప్పి భూమి ఎమోషనల్ అయిపోతూ శరత్చంద్రకి చెప్తూ ఉంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వస్తాడు. కృష్ణప్రసాద్ని చూసి భూమి అయితే మామయ్య అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళగానే ఏమైందమ్మా భూమి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే ఇక భూమి చెర్రి ఇద్దరు కూడా కృష్ణప్రసాద్కి జరిగింది మొత్తం కూడా చెప్తారు. దాంతో కృష్ణప్రసాద్ పరిగెత్తుకుంటూ శారద దగ్గరికి వెళ్ళగానే ఇక శారద అయితే ఏడుస్తూ కృష్ణప్రసాద్ని హగ్ చేసుకోబోతూ ఉంటే ఇక మీరా పక్కకు లాగేస్తుంది. దాంతో కృష్ణప్రసాద్ అయితే మీరా చెయ్యిని అసహించుకొని వదిలేసుకొని శారదాకి దగ్గరగా వెళ్తూ ఉంటే చూసావా బావా ఈ అన్యాయం అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో శరత్చంద్ర అయితే ఏంటి కృష్ణప్రసాద్ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటే మాట్లాడద్దు, ఎవరికి అన్యాయం జరిగిందో ఎవరు ఏం చేశారో అందరికీ తెలుసు, కానీ ఎవరికి తెలీదు అనుకుంటున్నారా? ఎన్నిసార్లు శారదని అవమానిస్తారు, ఎన్నిసార్లు తనని ఇబ్బంది పెడతారు. శారదని గగన్ని వదిలేయమని చెప్పారు, వదిలేశాను. వాళ్ళ ఇంటికి వెళ్ళడం మానేయమని చెప్పారు, మానేశాను. చివరికి భూమి గగన్లా పెళ్లి జరగాలి అంటే విడాకులు ఇచ్చేయమన్నారు, ఇచ్చేశాను. ఇంకా ఏం కావాలి? 25 ఏళ్ళుగా మానసికంగా నన్ను చంపేశారు, నా గొంతుని నొక్కేశారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే నాన్న ప్లీజ్ నాన్న, మనం చేసిన పాపాలు ఇక చాలు నాన్న, ఇంకో కొత్త పాపం చేయొద్దు నాన్న, ప్లీజ్ నాన్న ఇది ఆపండి అని చెప్పేసి ఇక భూమి అయితే శరత్చంద్ర కాళ్ళు పట్టుకుంటుంది. కానీ శరత్చంద్ర మాత్రం కేపీని నీ ఒక్కదానికే సొంతమయ్యేలాగా చేస్తాను, ఇదే నా ప్రామిస్ అని చెప్పి మీరాకిచ్చిన మాటని గుర్తు చేసుకుని అపూర్వ వైపు చూడగానే ఇక అపూర్వ అయితే సైగ చేయడంతో ఆపుతాను, కానీ ముందు నువ్వు ఆ కేపీని ఆవిడ్ని ఇద్దరిని కూడా దూరంగా జరగమని చెప్పు, జీవితంలో ఎప్పుడూ కలుసుకోరని, ఒకరి మొహం ఒకరు చూసుకోరు అని వాళ్ళతో నువ్వు చెప్పించు, అప్పుడు నేను ఈ కార్యక్రమాన్ని ఆపుతాను, లేదు అంటే కన్నా ఈ ఇంట్లో ఆ కేపీను నేను ఇద్దరిలో ఎవరో ఒక్కరమే మిగులుతాము అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. దాంతో ఇక భూమి అయితే పైకి లేచి శారద దగ్గరికి వెళ్ళి శారదాని కృష్ణప్రసాద్ దగ్గర నుండి పక్కకు లాగి చెప్పత్తయ్యా ఇంకెప్పటికీ మామయ్య ముఖం నువ్వు చూడను అని చెప్పత్తయ్యా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇక శారద కూడా చూడను, ఆయనే మా ఇంటికి వచ్చినా కూడా ఆయన మొహం కూడా చూడకుండా ఆయన మొహం మీద తలుపేస్తాను అని చెప్పి శారద అంటుంది. తర్వాత ఏమో భూమి అయితే చెప్పండి మామయ్య ఇంకెప్పుడు అత్తయ్య మొహం చూడను అని మీరు కూడా చెప్పండి, ఈ రాక్షసి అత్తయ్య ప్రాణాలు తీసేస్తుంది మామయ్య, అత్తయ్య పరిస్థితి చూసైనా సరే చెప్పండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే చూడను ఇంకెప్పుడు ఆ ఇంటికి కూడా వెళ్ళను అని చెప్పేసి కృష్ణప్రసాద్ కూడా చెప్పేస్తాడు. అలా చెప్పి ఇక కృష్ణప్రసాద్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటే వావ్ నువ్వు అనమన్నావు భూమి అనిపించేసింది బావా అని చెప్పేసి అపూర్వ అయితే చప్పట్లు కొడుతూ వాళ్ళు కూడా ఏముందిలే అంటే పోతుందిలే అన్నట్టు అలా అనేశారు అంతే. ఎన్నేళ్ళుగా చూడట్లేదు వీళ్ళ మాటలు నీటి మీద రాతలు బావా, నిలబడవు కనపడవు, మళ్ళీ వీళ్ళిద్దరూ కలవరు అన్న గ్యారంటీ ఏముంది?
అని చెప్పి అపూర్వ అంటుంది. దాంతో శరత్చంద్ర కూడా అది కూడా నిజమే అపూర్వ, కేపీ ఇప్పుడు మీరిచ్చిన మాట ఏ ఒక్కరు తప్పినా కూడా నిన్నేం చెయ్యను, నిన్నేం చేసినా కూడా నా చెల్లెలే అన్యాయం అయిపోతుంది, ఈ శారదని మాత్రం ప్రాణాలతో వదలను, పోయి ఇక్కడ నుండి అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ తలదించుకుని నిలబడి ఉంటే వెళ్ళండి మామయ్య, ఇంకా ఒక్క క్షణం కూడా మీరు ఇక్కడ నిలబడద్దు, అత్తయ్య మొహం చూడొద్దు అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో కృష్ణప్రసాద్ లోపలికి వెళ్ళగానే ఇక అపూర్వ, శరత్చంద్ర, గోరింటాకు పిన్ని, మీరా, నక్షత్ర వాళ్ళందరూ కూడా వెళ్ళిపోగానే పూర్ణి అయితే భూమిని హగ్ చేసుకుని ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక పూర్ణి శారద ఇద్దరు కూడా ఇంటికి రాగానే ఇక శారద అయితే బాధపడుతూ పూర్ణి పిలుస్తున్నా కానీ పట్టించుకోకుండా అలా గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఇక తన నుదుటిన కుంకుమ పెట్టుకుని పూలు గాజులు వేసుకొని బాధపడుతూ అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. మరి ఈ విషయం గగన్కి తెలిసి శరత్ చంద్రని అపూర్వని ఏం చేస్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.